Tuni నియోజకవర్గం కోటనందూరు మండలం బొద్దవరం గ్రామ సర్పంచ్ వేగి లక్ష్మి అప్పలనాయుడు, బెల్లనందూరు గ్రామ సర్పంచ్ బొత్స మంగా సత్యబాబు ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు లగుడు శ్రీనివాస్ పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచార కార్యక్రమానికి దాడిశెట్టి రాజా తనయుడు శంకర్ మల్లిక్ విచ్చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ అభిమానులు, కార్యకర్తలు జై జై నాదాలతో, హర్షధ్వానాలతో జై రాజా జై మల్లిక్ అంటూ దద్దరిల్లేటట్టు ముందుకు సాగిన ఈ ప్రచారంలో మహిళలు ఎదురెళ్లి హారతులతో స్వాగతం పలికి మళ్లీ మీ నాన్నగారే రావాలంటూ, జగనన్ననే సీఎం కావాలంటూ తమలోని అభిమానాన్ని తెలుపుతూ రాజన్న కొడుకు శంకర్ మల్లిక్కు ఆశీర్వాదం ఇచ్చి దీవించారు. ఈ కార్యక్రమంలో శంకర్ మల్లిక్ మాట్లాడుతూ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేనంతగా సంక్షేమం అమలుపరిచిన ఒకే ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి అని, ప్రజలు ఆర్థికంగా ఎదుగుదలకు ఎన్నో విధాలైన సంక్షేమ పథకాలు రూపొందించారని, గతంలో ఎన్నడూ ఇటువంటి పరిపాలనా విధానాలను సాగించలేదని, పార్టీలతో ప్రమేయం లేకుండా, కులమత తారతమ్యం లేకుండా ప్రతి గడప గడపకు సంక్షేమ పథకాలు అందాయని, మీ అమూల్యమైన ఓటు ముద్ర ఫ్యాన్ గుర్తుపై వేసి విజయాన్ని అందించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో బొద్దవరం ఉప సర్పంచ్ ఎల్లపు రమణ, ఎంపీటీసీ లగుడు దుర్గాభవాని, వరహాల కన్నామునాయుడు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దొడ్డి బాబ్జీ, ఎల్లాపు సత్యనారాయణ, మల్లా శ్రీను, బెల్లనందూరు ఉప సర్పంచ్ చందక రమణ, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ఏ విధంగా పరిపాలన చేశారు. అందులో 2 ఏళ్ళు కరోనా వచ్చినప్పుడు కూడా ఏ ఒక్కరిని కూడా బాధపడకుండా ఇంటికే మందులు కానీ డబ్బులు కానీ ఏ విధంగా వాలంటీర్ల ద్వారా పంపించారని మీ అందరికీ తెలుసు. కరోనాలో కానీ ఈ 5 ఏళ్ళు కానీ ఎక్కడ కనిపించినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మళ్ళీ ఈరోజు పగటవాళ్ళు వేసగాళ్ళ మళ్ళీ ఎలా వస్తున్నారో మీకు తెలుసు. ఎందుకంటే యనమల రామకృష్ణుడు 20 ఏళ్ళు అవుతుంది ఈ నియోజకవర్గాన్ని వదిలేసి. మరి ఈరోజు ఎందుకు వచ్చాడు? ఆయన కూతుర్ని పదవి తెచ్చుకోవడం కోసం వచ్చాడు తప్ప మళ్ళీ ఎన్నికలు అయిపోతే మీ ఎవ్వరికి కూడా దొరకడు ఆయన.
మిమ్మల్ని ఒకటే నేను కోరి ప్రార్థిస్తా అడుగుతున్నా, మనకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం, ఈ లేబర్ ప్రజల కోసం ఎంత చేశారో మీకు అందరికీ తెలుసు. అలాగే మన ఎమ్మెల్యే గారు ఆపదలో ఉంటే ఎంతోమంది ఎమ్మెల్యేని చూసాం, కానీ ఎలక్షన్లో వచ్చి ఓటు అడిగేవారు తప్ప కానీ ఎవ్వరికి కూడా భోజనం పెట్టిన పాపం లేదు. ఈరోజు మన రాజా గారు ప్రతి ఒక్కరూ ఆయన ఆకలేస్తుందంటే ఆదరిస్తున్నారు. ఈవేళ ఇంకోటి మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, మన అదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు, రాజా గారు, అలాగే మన చలచట్ సునీల్ గారు 400 గ్రామాల దత్తత తీసుకున్నారు. ఎంపీ గారు మీరందరూ కూడా దయచేసి జాగ్రత్తగా ఆలోచించండి. మనకి ఓటింగ్ అయ్యి లెక్కిపోయిన మన్నాడే మన నియోజకవర్గంలో 7 కాన్స్టిట్యూన్సీలో 400 ఊళ్ళు ఉన్నాయి. 400 ఊళ్ళకి 400 కోట్లైనా ప్రకటించారు. అలాగే మన నియోజకవర్గంలో ఫ్యాక్టరీ కట్టడానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. అయితే మీకు అలాగే గత ప్రభుత్వాల్లో ఎంతో మంది సర్పంచులు చూశారు. మీరందరూ దీవించి నన్ను సర్పంచ్గా నెగ్గించి నన్ను గ్రామం మీద మీరు దీవించారు. నా సాయశక్తులా అందరికీ సేవ చేయడానికే నేను చేస్తున్నాను. తెలుసో తెలియకో ఏమన్నా తప్పు చేస్తే పెద్ద మనిషితో ఆశీర్వదించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
తరిమి కొట్టాలని ఎదురు చూస్తున్నారు. 2014లో ఎన్నికయ్యాడు ఆ చంద్రబాబు నాయుడు. ఏం చేశాడని అడుగుతున్నాను. రైతు రుణమాఫీ చేశాడా? ఇళ్ల పట్టాలు ఇస్తానని ఇచ్చాడా? ఇంటింటికి అద్దెకు పెన్షన్ ఇస్తానని ఎప్పుడు ఇచ్చాడా? అదే మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికైన దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి, ప్రతి ఒక్క నవరత్నాలు అందేలాగా 99% ఇచ్చారని ఈరోజు నేను మనవి చేస్తున్నాను. అలానే ఈ 2024లోని మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఈసారి కూడా 100% ప్రతి ఒక్కరికి అందాలని నేను మాట ఇస్తున్నాను. మా నాన్నగారు వచ్చిన వెంటనే ప్రతి పేదవాడిని, అలానే ప్రతి ప్రతి ప్రజల్ని ఆదుకుంటారు. అందరికీ నేను మా నాన్నగారు తోడు ఉంటానని ఈరోజు మాట ఇస్తున్నాను. మీరందరూ కూడా మన గుర్తేంటి, మన గుర్తేంటి? మీరందరూ సిద్ధమా? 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 మీరందరూ కూడా మే 13వ తారీఖున ఫ్యాన్ గుర్తు ఓటేసి భారీ మెజారిటీతో 2 ఓట్లు దగ్గర గెలిపించాలి. మన ఎంపీ అభ్యర్థిగా సునీల్ గారు, మన ఎమ్మెల్యే అభ్యర్థిగా మా నాన్నగారు దాడిశెట్టి రాజా గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని, తెలుగుదేశం అందరినీ తరిమి కొట్టాలని ఈ రోజుతో మనం చేస్తున్నాను. వైసీపీ కుటుంబ సభ్యులకు నా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరో 5 రోజుల్లో చదరంగం జరగబోతుంది. 3 పార్టీలు ఏకమై మన అర్జునుడు వైపు యుద్ధం చేయడానికి వస్తున్నారు. మన ప్రజలందరికీ తెలుసు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఎంత మంచి చేశారని తెలుసు. వాళ్ళు ఎప్పుడు ఈ ముగ్గురిని మన రాష్ట్రాన్ని తరిమి కొట్టాలని ఎదురు చూస్తున్నారు. మీరందరూ కూడా ఎప్పుడైనా 2014లో చంద్రబాబు నాయుడు ఎన్నికయ్యాడు, ఎప్పుడైనా ఏమైనా చేశాడా? ఎప్పుడైనా ఏమైనా పథకాలు ఇచ్చాడా? ఇంటింటికి రైతులు మోసం చేస్తా అన్నాడు, చేశాడా? ఇంటింటికి ఇల్లు పట్టాలు ఇస్తా అన్నాడు, ఇచ్చి. మరి జన్మభూమి కమిటీలని ఇలాంటివి ఒకటి పెట్టి ప్రతి ఇంటికి ఏ ఒక్క సంక్షేమ పథకం అందనివ్వకుండా అవినీతి చేశాడని ఈరోజు తెలియజేస్తున్నాను మీ అందరికీ. మన జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికయ్యారు. అప్పటి నుంచి ఈ రోజు వరకు గత 60 నెలల వరకు ప్రతి ఇంటికి సంక్షేమ పథకం ఇచ్చారు. ప్రతి అవ్వకి తోడుగా పెన్షన్ ఇచ్చారు. ప్రతి అమ్మకి తోడుగా ఇంటింటికి మన అమ్మఒడి ఇచ్చారు. అలానే ఇప్పుడు కూడా కొత్తగా మన మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఈ ఒక్క అబద్ధం ఆడకుండా ఏవైతే సాధ్యం అవుతుందో అవే చేస్తానని చెప్పారు మన జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు లాగా సాధ్యం కానివి లేకపోతే మన ప్రజల్ని మోసం చేసేవి ఎప్పుడు చెప్పడు. ఆయన చెప్పిన మాట ఎప్పుడు చేయడు కూడా, చెప్తేనే చేస్తాడు ఆయన. సో మీరందరూ అది గుర్తుపెట్టుకుని మే 13వ తారీఖున ఓట్ల రూపంలో చూపించుకుని భారీ మెజారిటీతో మా నాన్నగారిని 2 ఓట్లు వేపించి భారీ మెజారిటీతో గెలిపించాలని ఈరోజు సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి బెల్లందూరు గ్రామ ప్రజలకు, అక్క చెల్లెమ్మలకు, స్నేహితులందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా పరిపాలించారో. ప్రతి ఇంటికి ఎటువంటి పథకాలు నేరుగా మన అకౌంట్లో వేసారో మీ అందరికీ తెలుసు. ప్రతి ఇంటికి కూడా 2 లక్షల నుంచి 5 లక్షల వరకు మన అకౌంట్లో వేసి మన ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచినటువంటి ముఖ్యమంత్రి కావాలా, లేదంటే 2014లో ఇదే కూటమి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇదే మోడీ ముగ్గురు కలిసి 2014లో వచ్చి మేము రుణమాఫీ ఇస్తాం, బేషరతుగా మీ రుణాలన్నీ మాఫీ చేస్తాం, బంగారం ఏమైనా తాకట్టు పెట్టుంటే అది కూడా మీ ఇంటికి తెచ్చి ఇచ్చేస్తాం, అక్క చెల్లెమ్మలకైతే డ్వాక్రాలో ఉన్నటువంటి మొత్తం అప్పుని నేను కొట్టేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా చాలా ఆచరణ శాసనం జారినటువంటి హామీలు ఇచ్చి మన అందరినీ ఎలా మోసగం చేయడం మీ అందరికీ తెలుసు. మళ్ళీ 5 ఏళ్ళు పోయిన తర్వాత జనాలు మర్చిపోయారేమో అని మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో జరిగినటువంటి హామీలన్నీ కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తాడట. రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, ఆల్ ఫ్రీ బాబు, అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తాడు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్ళు ఎంత కష్టపడి పరిపాలన చేశారో మా అందరికీ తెలుసు. ఎక్కడ ఏ ఒక్కరు కూడా ఇబ్బంది లేకుండా అన్ని స్కీములు 99% మేనిఫెస్టోని మనందరికీ అందజేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలా?
మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ఎలక్షన్లో నెగ్గడం కోసమే ఈ హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్న తర్వాత మొఖం చాటేసే చంద్రబాబు నాయుడు కావాలి. ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. కూడా నిజాయితీ అయిన వైఎస్ఆర్ నాయకులు ఉన్నారు. అంతేగాని దోసుకుంటే అధికారం ఉంటే దోసుకోవడానికి, అధికారం లేకపోతే ఇళ్ళలో పడుకోవడానికి కాదు. ఏ ఒక్కరికి పార్టీ సంబంధం లేకుండా, వర్గాల సంబంధం లేకుండా అన్ని స్కీములు కూడా మన గ్రామంలో ఇచ్చినటువంటి పరిస్థితి. తెలుగుదేశం కార్యకర్తలు కూడా పేదవాడైతే పెద్ద స్కీమ్ ఇచ్చినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. అందరికీ చేసేస్తున్నారు, తెలుగుదేశానికి ఓట్లు వేసిన వాళ్ళు కూడా చేస్తున్నారని చెప్పి చాలా మంది మన వాళ్ళు బాధపడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజా గారు కానీ అందరికీ చేయాలి. విశ్వాసం ఉంటే మనకు ఓట్లు వేస్తారు, విశ్వాసం లేకపోతే పోతారు అని చెప్పి రాజా గారు చెప్పడం జరిగింది. అంటే ఆ దృష్టిలో పెట్టుకునే మేము కూడా ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టలేదు. మేము వచ్చేస్తే పెన్షన్ తీసేస్తాం, కొంతమంది తెలుగుదేశం మేము వచ్చిన తర్వాత అది చేస్తాం ఇది చేస్తాం పొడి చేస్తాం అన్నారు. ఏమి పీకలేరు మీరు. ఎందుకంటే మీరు 2014 నుంచి 19 వరకు అనేక రకాల కేసులు నా మీద కానీ, దాడిశెట్టి రాజా గారి మీద కానీ, మా కుర్రోళ్ళ మీద కానీ పెట్టారు. ఏం పీకారు? అధికారంలో ఉంటే మేము పనిచేస్తాం, అధికారం లేకపోతే దమ్ముగా ఢీకొట్టే పరిస్థితి ఉండదు తప్ప ఇంట్లో పడుకునే పరిస్థితి ఉండదు. 600 106 ప్రజాస్వామ్యంలో మేము ఉంటాం తప్ప ఇంట్లో దాక్కునే పరిస్థితి ఉండదు. రేపు రాబోయే ఎన్నికల్లో దాడిశెట్టి రాజా గారిని, మన ఎంపీ క్యాండిడేట్ సునీల్ గారిని కూడా అత్యధిక మెజార్టీ మన గ్రామం నుంచి కనీసం 600 మెజార్టీ ఇచ్చి మన ఊరికి రాజా గారు ఏదైతే ఆయన నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మన మెజార్టీ ఇచ్చినట్లయితే రేపు రానున్న రోజుల్లో ఇంకా ఎంతకంటే ఎక్కువ డెవలప్ చేసుకోవచ్చు. ఎందుకంటే గత 5 ఏళ్లలో ఏ పరిపాలన ఇవ్వడం ద్వారా మన బెల్లందూరు గ్రామం పరువు నిలబెట్టాలని కోరుకుంటూ.